సాధిస్తాం సాధిస్తాం
సాధిస్తాం జక్కా వెంకయ్య గారి ఆశయాలను సాధిస్తాం జక్కా వెంకయ్య గారి ఆశయాలను కామ్రేడ్స్, వెంకన్న తొంభై సంవత్సరాలు బతికాడు.
సాధిస్తాం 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 సాధిస్తాం.
తొంభై సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాలు అతను రాజకీయ జీవితం గడిపాడు. అతను ఇరవై సంవత్సరాల నుండే సర్పంచ్ అయ్యాడు, ఎమ్మెల్యే అయ్యాడు. అదేవిధంగా ఆల్ ఇండియా కేంద్ర కమిటీలో వెంకయ్య గారు ఉన్నారు. అతను పిచ్చి ముంతల కోసం, కూలి రేట్ల కోసం పోరాడాడు. అనేక భూ పోరాటాలు నడిపాడు. అదేవిధంగా చెరువుల లోతట్టు గురించి పోరాడాడు, కార్మికుల గురించి పోరాడాడు. అనేక విషయాల్ని అతను సాధించిన ఘటనలు ఉన్నాయి. అతను నిరంతరం పోరాడుతూ ప్రజలకి కార్మికులకి పోరాడమని చెప్పాడు. అతను నెల్లూరు జిల్లా ఉద్యమానికి ఈ పోవటం అనేది తీరని లోటు. అతని యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవాలంటే మనందరం కమ్యూనిస్ట్ పార్టీ గురించి ఎక్కువ పోరాటాలు నడపాలా. ఈరోజు దేశంలో మత ఘర్షణలు మొదలైన హిందూ ముస్లిం హిందూ గొడ గలాట రేపటానికి సెంట్రల్లో బీజేపీ, అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాలు, తెలుగుదేశం, PAWANKALYAN కూడా ఈరోజు మత ఘర్షణలు రేపుతున్నారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సమైక్య ఉద్యమాలు నడుపుతుంది. దాంట్లో ఆ రోజు ఉన్న దాంట్లో సమైక్య ఉద్యమం నడిపే దాంట్లో జక్కా వెంకయ్య గారు చాలా కీలకమైన పాత్ర ఇచ్చాడు. మత సామరస్యం మీద దగ్గర దగ్గర నాలుగు వందల కిలోమీటర్లు అరవై ఆరు సంవత్సరాల వయసులో పాదయాత్ర నడిపి నీకు నెల్లూరు జిల్లా సమైక్యతకి చాటిన మహాన్ వ్యక్తి. అందుకని ఇతన్ని తలుచుకుంటూ రాబోయే కాలంలో మనం భారత కమ్యూనిస్ట్ పార్టీని ఏఎస్పేట మండలంలో అభివృద్ధి చేయడానికి మనం కృషి చేస్తాం. మనం అందరం అనుకోవచ్చు, ఈరోజు పది మంది ఉన్నాం. ఈ పది మందే దగ్గర దగ్గర ఈ మండలం మొత్తం నాయకత్వం ఇచ్చి ఈ మండలం మొత్తం భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఈ ఆదర్శంగా ఉండేటట్లు ఈ మండలంలో అన్ని గ్రామాలని కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పరిచేటట్లు మనందరం కృషి చేయాలని, ఆ విధంగా మీ అందరూ కృషి చేస్తారు ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ జక్కా వెంకయ్య గారికి, జోహార్ జక్కా వెంకయ్య గారికి. పూలు వేయండి అయినా, పూలేసి ఏంటి పూలు.
దండం పెట్టుకోండి. ఉమ్.